నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగం క్షేమం వహామ్యహం. ఆ ఒక్క శ్లోకమే చెప్పాడు. అందుకోసమే భక్తులందరూ కూడా విశ్వాసంగా ఈ శ్లోకాన్ని ఓ భక్తుడు చదివేవాడట. చదివేవాడైతే భగవంతునికి ఏమిటట అంటే పరీక్షలు ఎక్కువ పెడితే అందులో ఉత్తీర్ణమైతే ఇయ్యాల్సింది ఇయ్యాలి, కానీ మామూలు ధనమంతా ఇస్తే ఏం లాభం, దాన్ని అంతా పాడు చేసుకుంటాడు వాడు, మర్చిపోతాడు అని. అందుకే వాడిని నిజంగా నమ్మిన వాడికి ఎక్కువ వైభవాలు ఇవ్వడండి. అంటే ఇక్కడ ఇవ్వ, నీకు ఎక్కడివ్వాలి అక్కడిస్తా. ఇక్కడి అన్నీ ఏమిటి అశాశ్వతాలు, అక్కడి స్థిరం. అయితే ఈ భగవద్గీత శ్లోకంలో ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, అనన్య చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగం క్షేమం వహ. భార్య అడిగిందట, ఏమయ్యా నువ్వు ఈ రోజు శ్లోకం చదువుతున్నావు కదా, ఈ రోజు ఈ శ్లోకం చదువుతున్నావు, రోజు తిండి కష్టపడుతూనే ఉన్నాం మనం. పిచ్చిదానా, ఇక్కడ తిన్న శరీరమునే కాల్చిపారేస్తారు. ఈ లోకం యొక్క ధర్మం అది, దేహం యొక్క ధర్మం అది, జీవుని యొక్క ధర్మం. కానీ శాశ్వతమైన చోట ఇద్దామనుకుంటున్నాడేమో ఆయనే అక్కడ. అందుకోసం ఇక్కడ కొంచెం కష్టపడితే అక్కడ సుఖపడవచ్చు. వ్యవసాయం చేయాలంటే పాపం మనకు ఎదురుగా పొలం ఉంది, పొలం నిండా బురదనేనండి, అంత మట్టే, అన్నీ ముళ్ళే, అందులో కప్పలు, రకరకాల కీటకాలు, దోమలు, ఈగ ఎన్ని ఉన్నాయా? మరి ఎవరు కష్టం చేసి దాన్ని అంత పాపం పచ్చని పొలంగా తయారు చేసి కోసి పండించి మనకిస్తుంటే సుఖంగా నాలుగు రూపాయలు పడేసి వాడు కొనుక్కుంటున్నాం. మనకేమైనా బురద అంటిందా, మట్టి అంటిందా? వాటిని హాయిగా ఇక్కడ తినొచ్చు, ఇక్కడ తినొచ్చు, అక్కడ మీదికి పోయి తినొచ్చు బంగ్లా మీద. అక్కడనే తింటామండి అంటే కూడా పోయి పొలంలో కూడా తినవచ్చు. కానీ పండించడం ఎక్కడ ఎక్కడ వండానో అక్కడ వండుతుంది. అట్లాగే కర్మ ఇక్కడ మొత్తం పండితే ఏం పండాలి? ఇక్కడ కర్మ పండితే ఆ లోకానికి వెళ్ళిన తర్వాత నీకు సుఖం వస్తుంది.
ఏమిటోనండి మీ మాటలు మీరు, అందుకోసం నాకేం నమ్మబుద్ధి కావడం లేదు. అయితే మరి ఓ పని చేస్తా, నీకు తిండే కదా కావాల్సింది. ఊరవతలకి వెళ్ళిండు, ఎక్కడో రావి చెట్టు కింద కూర్చున్నాడు ఆయన. భగవద్గీత అంతా చదివిండు. అనన్యా చింతయంతో మా ఏ జనా పరిపాసతే, ఇదొక్కటి నేను చదవ, దానికి గుండం పెట్టిండు. భగవద్గీత ఈయన చదువుతుంటే రోజు వచ్చి వినేదట భగవంతుడు. ఇవన్నీ చదివిండి వాడు ఇది ఒక్కటెందుకు చదవలేదు? అనన్యా చింతయంతోమా, ఆ భగవంతుడి ఆలోచనలో వాడు. ఈయన ఇంటికి వెళ్ళే వరకల్లా ఏం చేసిండంటే సంవత్సరానికి సరిపడే సాహిత్యం తీసుకొచ్చి పెట్టిపోయిండు ఇంట్లో. ఎవరు? భగవంతుడు. బట్టలు, బియ్యాలు, పప్పులు, ఉప్పులన్నీ పెట్టి, నాయన ఎవరు నువ్వు? నేను ఎవరైతే ఏం కానమ్మా మీ అయ్యగారికి దగ్గరనే. నీ పేరేమి నాయన? నా పేరు ఊరుకో తిరిగి పిలుస్తారు, ఏం చెప్పాలి కానీ అయ్యగారి యొక్క మిత్రుడు అని చెప్పు. ఇంటికి వచ్చేవరకల్లా ఏముందంటే కాలు పెట్ట సందు లేదు సామాను. ఇవన్నీ ఎప్పుడు తెప్పించినవే? నేను తెప్పించు ఎక్కడిది? ఎవరో వచ్చి ఇక్కడ అయ్యగారి శిష్యుడట, స్నేహితుడట అని చెప్పి ఇక్కడ పెట్టిపోయిండండి. బాగానే ఉన్నట్టున్నాయి కదా సామాను. బాగా కాదు, రెండేళ్ళు తినవచ్చు అది. గీత మలిపేసినాడు. స్వామి నాకు అర్థమైంది, నువ్వు చేస్తావని నాకుంది కానీ ఆమెకు లేదు కదా, అందుకోసం ఎవరిని ఎట్టగా భ్రాజిష్ణుడు భోజనం భోక్త సహిష్ణుడు జగదాదిశ. నువ్వే అన్నము, నువ్వే పెట్టేవానివి, నువ్వే తినేవానివి, నువ్వే రక్షించేవాడిని, నువ్వే మింగించేవానివి, అరిగించేవాడివి, నాకు తెలుసు. కనుక మరి నిన్ను ఊరికే పాఠం చేయాలంటే నాకింతైతే ఆహారం ఉండాలిగా, తెచ్చిపెట్టావా తండ్రి కష్టపడి తెచ్చి పెడతాడు. కానీ ఎక్కువ ఎందుకు ఇయ్యడట అంటే మనకు దాచుకునే తెలివి లేదు. దాచుకునే తెలివి అంటే అది ఎక్కువైతే ఇక దీన్ని దాచడం మర్చిపోతాం. దేన్ని? దీన్ని దోచుకుంటే కూడా దొంగల పాలైనా కూడా భయం లేని ధనం ఏమిటంటే ఈ నామమే. నిన్న మనం చెప్పుకున్నాం, నోటికి ధరించే నామం నగలేమన్నా ఉన్నాయా ప్రపంచంలో? ముక్కు దాకా ఉన్నాయి, చెవులకు ఉన్నాయి, తలకాయకున్నాయి, వేళ్లకున్నాయి, గోళ్లకున్నాయి, వడ్డానాలు ఉన్నాయి. కానీ నోట్లో పెట్టుకునే ఆభరణం ఏముంది?
నామమే. మరి ఆ నామాన్ని ధరించిన తర్వాత ఎవడన్నా ఎత్తుకపోదామని వస్తే మనం ఏం చేయాలి? ఆ దొంగలను రండి, నామం దగ్గరికి రండి, ఎత్తుకపోండి. ఎందుకట మీరు ఎత్తకపోయినా కొద్దీ మా దగ్గర ఊరుతుంటుంది ఈ నామం, మీరు బాగుపడతారు దొంగలు, ఇచ్చిన దోచుకున్న మీరు, దోయబడ్డ మేము ఇద్దరం బాగుపడేదానికి ఉండేది ఏమిటంటే నామమే నిజమైన ఆభరణం, పరమాత్మకు ఇష్టమైన ఆభరణం. మీది మీద ఎన్ని నగలు పెట్టుకున్నా భయమే. అందుకే శివకేశవులు మాట్లాడుకున్నప్పుడు కూడా వాళ్ళు మాట్లాడుకున్నారు, నారాయణ నీ నగలేమో పెట్టెలో ఉంటాయా బాబు, కానీ నా నగలు పుట్టలో ఉంటాయి, వాటి ముట్టడానికి భయం. అందుకోసం నామమే మనకు నిజమైనటువంటి ఆభరణం. నిద్రపోయినా దోచుకపోదామని ఎవడన్నా వచ్చిన నిద్రలో కూడా నామం అంటే మనం తరిస్తాం, వచ్చిన వాడు కూడా తరించేటువంటిది నామాభరణ స్వరూపం అని మనం తెలుసుకుంటూ శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ భాగ్యాన్ని, శ్రవణ భాగ్యాన్ని పొందుతూ ఉన్న.